Hi hello welcome back to my channel Aha maa intivanta. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వంకాయ తాలింపు అన్నం. వంకాయలను చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాణీ పెట్టుకొని నూనె పోసుకుంటున్నానండి, రెండు స్పూన్లు. వేడి అయ్యాక తాలింపు గింజలు, మినపప్పు, కొద్దిగా పచ్చెనగపప్పు, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, వంకాయ ముక్కలు ఎత్తి వేసేసేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలండి వేగిందాక. కొంచెం మగ్గాక పసుపు వేసుకోవాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోద్ది. వంకాయ మగ్గిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి కారం మూడు స్పూన్లు కలుపు కలుపుకొని సరిపోయిందా లేదా చూసుకోవాలి. ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని తాలింపులో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని బాగా కలపాలండి. అయిపోయిందండి. దించబోయే ముందు నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. గుమగుమలాడే వంకాయ ఫ్రైడ్ రైస్ రెడీ.